సార్ నమస్తే, good evening.
Good evening.
నేను ప్రస్తుతం దమ్మాయిగూడ మున్సిపల్లోని బల్లగూడ రాజీవ్ గృహకల్పలో ఉన్నాము. ఇక్కడ Dumping yard ఏదైతే డంపింగ్ యార్డ్ ఉందో, డంపింగ్ యార్డ్ కు అత్యంత దగ్గరలో ఉన్న ఏదైతే కాలనీ ఉన్నదంటే అది రాజీవ్ గృహకల్పనే.
Okay.
ఫస్ట్ ఏదైతే ఉందో దానికి బాధితులు ముఖ్యంగా వీళ్ళకి ఏదైనా సమస్యలు ఉన్నా కూడా ఫస్ట్ వీళ్ళే ఎదుర్కొంటారు. ఇక్కడ మనం కాలనీలో ఉన్నాము. కాలనీలో మనతో కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఇక్కడ సమస్యలు ఏంటి, అసలు డంపింగ్ యార్డ్ మీరు ఏ విధంగా మీ ప్రభుత్వాన్ని వినియోగించుకుంటారో ఆ సమస్య మీద ఒకసారి మాట్లాడతాం. చెప్పండి
ఇవ్వండి.
అలా సింధువనం కాలనీ అని చెప్పి ఆర్జీకే కాలనీకి ఆనుకుని ఉంది. ఈ డంప్ యార్డ్ వల్ల వర్షాకాలంలోనూ దాంట్లోనూ వీటి వల్ల ఏమవుతుందంటే ఆ డంప్ యార్డ్ కి సంబంధించిన వరద నీరు అది కలుషితం అయిపోయి కింద నుంచి గ్రౌండ్ వాటర్ అంతా చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఆ నేల వల్ల చాలా రోగాలు వస్తున్నాయి, స్కిన్ అలర్జీస్ అవి వస్తున్నాయి. దానికి సంబంధించినంత వరకు వాటర్ ఒకటి, తర్వాత పొల్యూషన్ స్మెల్ చాలా విపరీతంగా వస్తుంది. ఆ స్మెల్ వల్ల అనారోగ్య కారణాలు అవుతున్నాయి. హెల్త్ రీత్యా వృద్ధులకి వాళ్ళకి కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. రీసెంట్లీ కూడా ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. ఇది కొత్తగా అభివృద్ధి చెందుతున్న పరిస్థితుల్లో జనాలు అందరూ సొంతంగా ఇల్లు నిర్మించుకుని దూరంగా వచ్చే ప్రాంతాల్లో ఇది చాలా పెద్ద ప్రాబ్లం గా ఉంది. దీన్ని ప్రభుత్వం చాలా అన్ని రకాలుగా పట్టించుకుని ఆదుకుని దీని నుంచి విముక్తి కలిగేలాగా చక్కని పద్ధతులు అనుసరించాలని కోరుకుంటున్నాము.
అక్కడ ఆరోగ్యం కోసం ఏమైనా ఒక ఉచిత వైద్య శిబిరాలు కానీ లేకపోతే మీకు ఒక వెహికల్ అనేటటువంటిది ఉంది కదా, దాని యొక్క వైద్య సదుపాయాలు ఎట్లా ఉన్నాయండి మీకు అక్కడ?
ఏదో నెలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి వచ్చి ఈ కార్యక్రమం వల్ల అంత విలువ ఉండట్లేదండి. దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ గానే ఉంది. ఈ ముఖ్యంగా కావాల్సింది అంటే కింద నుంచి వచ్చే బోర్ వాటర్ వల్ల జుట్టు ఊడిపోవడము, ఆ వాటర్ మీద స్నానం చేయడానికి కూడా పనికిరాని పద్ధతిలో ఉన్నాయి. అది చాలా సార్లు అందరికీ చూపించడం జరిగింది, అది టీవీలో కూడా రావడం జరిగింది.
ఓకే,
గ్రౌండ్ వాటర్ వల్ల చాలా పెద్ద ప్రాబ్లం ఒకటండి. రెండు, సాయంత్రం ఏంటంటే రాత్రి అంతా విపరీతమైన దుర్వాసన, ఆ దుర్వాసన స్మెల్ భరించలేనట్టుగా ఉంటుంది. ఆ గుమ్మాలు, డోర్లు, గేట్లు కూడా నల్లటి పొగతోటి వాటర్ తోటి నిండిపోయి కనపడుతూ ఉంటాయి. వాటిని కూడా మేము చాలా సందర్భాల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. వీటిని ఎలా పరిష్కరించాలా అని చెప్పి మేము చాలా గత 10 సంవత్సరాలకు పోరాటం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ 4 సంవత్సరాల నుంచి కొన్ని వందల మంది చుట్టుపక్కల అభివృద్ధి పదంలో అందరూ ఇల్లులు కట్టుకుంటూ నిర్మాణాల కోసం వస్తున్నారు. ఇది ఒక పెద్ద ఇబ్బందిగా ఉంది. దీన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరుతున్నాం.
రైట్ రైట్, తప్పకుండా తప్పకుండా
సార్. ఇంకా మనతో ఇంకా కొంతమంది మనతో ఉన్నారు ఇక్కడ బాధితులు ఎవరైతే ఉన్నారో గతంలో కూడా ఈ డంపింగ్ యార్డ్ మీద అనేక పోరాటాలు చేశారు, ఉద్యమాలు చేశారు. వారు మనతో ఉన్నారు. ఆంటోనీ గారు ఇక్కడ కాలనీ రాజీవ్ గృహంలో ఉంటారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం సార్, వాళ్ళ సమస్యలు ఏందో అని. చెప్పండి ఆంటోనీ గారు, ఏంది పరిస్థితి?
ఓకే,
వాస్తవంగా జవహర్ నగర్ లో డంపింగ్ యార్డ్ అనేది ఒక పెద్ద రోగం. అది మాకు దాని మీద పుండు మీద కారం చల్లినట్టు గత 2-3 సంవత్సరాల క్రితం మళ్ళీ పవర్ ప్లాంట్ పెట్టినారు. మన ఊర్లో ఉండే సబ్ స్టేషనే మన ఊరికి సుమారు ఒక 500 మీటర్స్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో పెడతాం. అట్లాంటిది సుమారు లక్షలాది మంది జీవిస్తారు ఇక్కడ. వారి మధ్యలో ఎటువంటి అనుమతి లేకుండా ప్రభుత్వ ధనం 144 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఏకంగా పవర్ ప్లాంట్ పెట్టినారు. ఈ రోజు రాంకీ అనే సంస్థకి ఒక మెట్రిక్ టన్నుకి సుమారు 1450 రూపాయల డబ్బులు చెల్లిస్తున్నది ప్రభుత్వం. అంటే ఎందుకు ఒక మెట్రిక్ టన్నుకు అంత డబ్బులు చెల్లిస్తున్నది అంటే దాన్ని రీసైక్లింగ్ ఎలా చేయాలి, ఎట్లా దాన్ని ప్రజలకు స్థానికులకు ఇబ్బంది కాకుండా ఉండాలి, భూగర్భ జలాలు ఎలా నాశనం కాకుండా ఉండాలి, రీసైక్లింగ్ కోసం 1450 నుంచి 1500 రూపాయలు చెల్లిస్తున్నది. అంటే సుమారు ఒక రోజుకి కోటి నుండి 2 కోట్ల ప్రజాధనం ఈ చెత్త డంపింగ్ యార్డ్ కోసం ప్రభుత్వం కేటాయిస్తే కూడా ఈ చెత్త వాసన మాత్రం తగ్గదు. ఎవడైనా సరే చెత్త రీసైక్లింగ్ చేయాలి. కానీ 90 ఎకరాల నుంచి స్టార్ట్ చేసి సుమారు 400 ఎకరాల ప్రభుత్వ భూమిని, హెచ్ఎండిఏ భూమిని రామ్కి అయోధ్య రామిరెడ్డి మరి వారి సంస్థాధికారులు కబ్జా చేసి హెచ్ఆర్ శ్రీనివాస్ అనే ఒక బ్రోకర్ ని పెట్టి స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అందరితోటి కుమ్మక్కై వాళ్ళకి లంచాలు ఇస్తూ ఇక్కడ స్థానికంగా ఉన్న కౌన్సిలర్లే కావచ్చు, అటుపక్క ఉన్న కార్పొరేటర్లే కావచ్చు, ఈ చెత్త డంపింగ్ యార్డ్ తోటి కుమ్మక్కవుతారు. వాళ్ళ బినామీల పేర్ల మీద ఉన్న ఇటాచీలు, వాళ్ళ బినామీల పేర్ల మీద ఉన్న లారీలు ఈ చెత్త డంపింగ్ యార్డ్ కోసం పనిచేస్తాయి. ఇంకెక్కడ మారుతుంది? గత ఎమ్మెల్యే, స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎలక్షన్ రాగానే ఇక్కడికి వచ్చి 3 ఏళ్ళు ఇట్లు కూడా మాట్లాడిండు, 5 ఏళ్ళు కూడా మాట్లాడిండు. మీరు నా కోట్లేసి నన్ను గెలిపిస్తే ఈ చెత్త డంపింగ్ యార్డ్ని హైదరాబాద్ లో ఐదు ప్రాంతాలకు తరలిస్తా, మీకోసం నా గుండెకాయ కొట్టిస్తా అన్నాడు. ఈ రోజు ప్రభుత్వం మారింది, ఎమ్మెల్యేలు మారినా ఎవరు మారినా కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు మాత్రం ఎక్కడేసిన గొంగళి మాదిరిగా అక్కడనే ఉన్నాయి. ఇకనైనా ఇక్కడ ప్రజాప్రతినిధులు బుద్ధి తెచ్చుకొని ఈ చెత్త డంపింగ్ యార్డ్ విషయంలో కొలిక్కి తీసుకురాకపోతాం. ఆల్రెడీ 2016-17 సమయంలో ఆమరణ నిరాహార దీక్ష వరకు ఉద్యమం చేసినాం. నేను మార్గదర్శి యువజన సంఘం నాయకుడిగా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా, స్థానికంగా ఉన్న చెత్త డంపింగ్ యార్డ్ బాధితుడిగా సవాల్ విసురుతున్నా. ఎవడొస్తాడో రండి. కనీసము పీల్చుకోవడానికి గాలి దిక్కులేదు. ఇక్కడ సుమారు 5,000 నుంచి 10,000 మంది జనాలు ఉండరు. ఎన్నికలు వస్తే తప్ప ఏ రాజకీయ నాయకుడు రాడు. వాసన ఎట్లా వస్తుంది అంటే అక్కడ కుక్కలు చచ్చిపోతే, పందులు చచ్చిపోతే ఆ వాసనకు ఎవడు పట్టించుకోడు. ఏందిరా బాబు అని అడిగితే 5 రోజులు మెడికల్ క్యాంప్ పెడుతున్నాం, ఒక రోజు మెడిసిన్ పంపిస్తున్నాం అని అంటారు. 5,000 మందికి ఒక్క చిన్న డీసీఎం, 6 టైర్ల డీసీఎం లో మెడిసిన్ సరిపోద్దా అండి? హైదరాబాద్ లో కుక్కలకు దవాఖానాలు ఉన్నాయి, కుక్కలకి దవాఖానాలు ఉన్నాయి, కుక్కల కోసం ప్రోగ్రాంలు పెడతారు. ఈ బస్తి దవాఖానా పెట్టిరు, బస్తి దవాఖానా అటెండెన్స్ రిజిస్టర్ ఓపెన్ చేయాలి. ఎంతమంది డాక్టర్లు చిన్న ట్రీట్మెంట్ చేసారు, మెడిసిన్ ఎంత ఉంది? ఒక బ్లడ్ శాంపిల్ ఇస్తే 9 గంటల వరకు కనీసం ఎవరికి ఏమైందో తెలియదు. నెలలో 10 మంది చచ్చిపోతున్నారు. ఎందుకు చస్తాడో తెలియదు, మనకి ఏం రోగమో తెలియదు. ముట్టుకుంటే జ్వరం అంటారు, జ్వరం టాబ్లెట్ వేసుకుంటే దగ్గు వస్తుంది, దగ్గు టాబ్లెట్ వేసుకుంటే ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఒళ్ళు నొప్పులు టాబ్లెట్ వేసుకుంటే మర్చిపోతాడు. మెడిసిన్ తోటే బ్రతుకుతున్నారు. ఇక్కడ ఉన్న ప్రభుత్వాలకి ప్రజాప్రతినిధులకు ఒక్కడే సవాల్ విసురుతున్నా, ఈ రోజు నుంచి గత నెక్స్ట్ 100 డేస్ లో మీరు డంపింగ్ యార్డ్ విషయం ఏదో ఒక కొలికి తీసుకురాకపోతే, రామ్కి సంస్థకు చేసిన 30 ఏళ్ళ అగ్రిమెంట్ ని క్యాన్సిల్ చేయకపోతే మరొక మరి బలిదశ ఉద్యమం ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఖబర్దార్ ప్రజాప్రతినిధులారా, మీ వ్యాన్లు ఏం నడుస్తున్నాయి, మీ లారీలు ఏం నడుస్తున్నాయి, మీ ట్యాక్సీలు ఏం నడుస్తున్నాయి, హెచ్ఆర్ శ్రీనివాస్ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని, కాల్ డీటెయిల్స్ అన్ని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా నీ కాల్ డీటెయిల్స్ అన్ని బిడ్డ 100 by 100 flex banner కడతాం ఇక్కడ. నువ్వు ఇక్కడ నాయకులను ఇంకా నువ్వు బతికించలేవు. నాయకులతో కుమ్మక్కై పేద ప్రజల పక్షాన మేము ఉన్నాము. ఎవరికైనా పేద ప్రజలకి ఇక ముందు అన్యాయం జరిగిందంటే 101వ రోజు ఇక్కడున్న ప్రజాప్రతినిధుల తరపున, ప్రతిపక్షాల తరపున, విద్యార్థుల తరపున, యువకుల తరపున నేను మాటిస్తున్నా, 101వ రోజు ఖచ్చితంగా మరొక ఉద్యమం చేస్తాం.
ఈ మీ Prime9 channel ద్వారానైనా ఈ ప్రభుత్వం కొలిక్కి తీసుకురాకపోతే ఎవరైనా ఉండని అండి, అధికారంలో ఏ పార్టీ అని ఉండని, పార్టీతో మాకు సంబంధం లేదు, రాజకీయ నాయకులతో సంబంధం లేదు, మా సమస్యతోటే మాకు సంబంధం.
నో, లక్షల లక్షల మంది ప్రజానీకం యొక్క ఆరోగ్య సమస్య ఇది.
సుమారు ఆర్జీ గృహకల్పలో ఇవ్వడం ఉంటే ఇక్కడ బస్సు ఫెసిలిటీ లేకుండా కూడా సార్ ఒక్క నిమిషం, బస్సు ఫెసిలిటీ లేకుండా ఒకే ఒక్క బస్సు వస్తే కూడా రాత్రి కాగానే ఇక్కడ ప్రజలు ఉరుక్కుంటూ వచ్చినారు, చల్లనైన వాతావరణం ఉందని. ఈ రోజు కొన్ని వందల మంది వలసపోతున్నారు. ఇది ఏం జరుగుతుందని నేను అడుగుతున్నా
రైట్ రైట్. దీని మీద మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి కూడా దీన్ని మా తరపు నుంచి కూడా మేము దీన్ని సమస్యను తీసుకెళ్తాం.
సార్. ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి పట్టించుకోలేదు. ఆ డమ్మి బతుకమ్మ కవితమ్మ ఇక్కడికి వచ్చి బతుకమ్మ ఆడింది. మేము గెలవంగానే 2014లో ఈ చెత్త ఎంపీని ఇక్కడ నుంచి వెళ్ళగొడతాం, ఇది ఆంధ్ర పెట్టుబడిదారి సంస్థ, ఆంధ్ర పెట్టుబడిదారి తెలంగాణలో బతికించలేడని చెప్పింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరం కావస్తుంది, ఈ ప్రభుత్వం ఇంతవరకు కొలిక్కి తీసుకురాలేదు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు రెండు చేతులెత్తి దండం పెట్టి మొక్కుతున్నా, నువ్వు ఈ హైడ్రా పెట్టి మొత్తం అక్రమార్కులు అన్ని గుండెలు గీల్చుతున్నావు కదా, నువ్వు నిజంగా ప్రజాపాలన చేస్తే రా ఇక్కడికి, నీ టీం ని పంపించు. హైడ్రా లాంటి ఒక కమిటీ అయ్యి డంపింగ్ యార్డ్ వల్ల చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు నష్టపోయినాయి, ఎంతమంది వచ్చారో కమిటీ నివేదిక ఏర్పాటు చేయి. Retired supreme court, retired high court జడ్జిలతోటి నువ్వు చేసి మా ప్రజల ప్రాణాలు కాపాడమని నిన్ను పేర్కొంటున్నాం. లేకపోతే రాబోయే ఎలక్షన్స్ లో నీకు ఇక్కడ డిపాజిట్ కూడా రాదని సవాల్ విసురుతున్నాం.